హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ప్లీజ్ మీరు కావాలని చేయని తప్పుకి మీకు మీరు ఇలా హర్ట్ చేసుకోవద్దని చిన్నపిల్లలా ఏడుస్తూ రుద్రగుండెల్లో మొహం దాచుకుంటుంది. ఆనంద్ కొట్టినా ఎంత ట్రై చేసినా వదలని పిడికిలి వేద చెప్పగానే లూజ్ చేసి ఆమెను చుట్టుకుంటాడు రుద్ర. రుద్ర మనసులో ఎంత మదన పడుతున్నాడో అతడి పట్టులోనే తెలుస్తుంటే వేద రుద్రని ఇంకాస్త తనలోకి అదుముకొని, మీరు పంచుతున్న ప్రేమలో ఆ బ్లాక్ డేని నేను మర్చిపోతున్నాను రుద్రగారు. అలాంటి మీ ప్రేమ ముందు మీ పొరపాటు నాకు చిన్నగా అనిపిస్తుందని రుద్ర వెన్ను సుతారంగా నిమురుతూ చెప్తుంది వేద. రుద్రని హత్తుకొని ఉన్న వేదనే కళ్ళు నోరు వదిలేసి చూస్తున్న అనామిక ఫేస్ ముందు చిటిక వేసి పిలుస్తాడు ఆనంద్. ఆ సౌండ్కి తేరుకున్న అనామిక ఏంటన్నట్లు విసుగ్గా ఆనంద్ వైపు చూస్తుంది. నీ మిడిగుడ్లు వేసుకుని వాళ్ళని అలా చూడకు, దిష్టి తగులుతుంది అని వెటకారంగా అంటాడు. యూ అని అనామిక కోపంగా ఆనంద్ మీద పళ్ళు నూరుతుంటే ఎలహ అన్నట్లు ఆమెను చూసి సోఫాలో కూర్చుంటాడు. ఆనంద్ బిహేవియర్కి అనామికకు చిర్రెత్తుకొస్తుంటే నాకు ఛాన్స్ రాని అప్పుడు చెప్తా నీ పని అని కచ్చిగా మనసులో అనుకొని ఏదో తట్టినట్లుగా, వేద నువ్వు పెళ్లి చేసుకుంది చరణ్ కాదా ఇతడినా అని అడుగుతుంది. అప్పటి వరకు వేద కౌగిలిలో స్వాంతన చెందుతున్న రుద్ర ఆ మాటకి అనామికను చంపేసేలా చూస్తాడు. రుద్ర చూపుకి అనామిక భయంతో గుటకలు మింగితే ఆనంద్ తీరిందా అన్నట్లు చూస్తాడు ఆమె వైపు. వేద మాత్రం రుద్రను వదిలి అనామిక ముందుకు వెళ్ళి బలమంతా తన చేతిలోకి తీసుకుని చార్జ్ పెట్టి చెంప మీద కొడుతుంది. వేద కొట్టిన ఫోర్స్కి హాల్ అంతా రీసౌండ్ వస్తుంది. వేద కొట్టిన దెబ్బకు అనామిక చెంప మీద ఐదు వేలు అచ్చుపడి మంట పెడుతుంటే చెంప మీద చేయి పెట్టుకుని వేదను చూస్తుంది. ఈ దెబ్బ మీరు రుద్రగారికి డ్రగ్ ఇచ్చి నా లైఫ్ని ఏదో చేసినందుకు కాదు, ఒక ఆడపిల్ల అయ్యుండి నీ ఫ్రెండ్ చెప్పింది నిజమో కాదో తెలుసుకోకుండా రుద్రగారిని సెడ్యూస్ చేసినందుకు. అండ్ ఇది అంటూ మరొక దెబ్బ కొట్టి ఇప్పుడు మేము పడుతున్న బాధకు మీరు కారణం అయినందుకు. మామూలుగా అయితే మిమ్మల్ని చంపాలన్నంత కోపం వస్తుంది అనామిక గారు, కానీ మీరు చేసిన ఆ పని కారణంగానే నన్ను ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నా లైఫ్లోకి వచ్చాడని ఒకే ఒక్క రీజన్తో ఈ రెండు చెంపదెబ్బలతో వదిలేస్తున్నా. ఇంకెప్పుడు ఎవరో చెప్పారని ఇలాంటి పనికి మాలిన పనులు చేసి మీ విలువ పోగొట్టుకోకండి అని కోపంగా చెప్పి ఇక మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని గుమ్మం వైపు చేయి పెట్టి చెప్తుంది వేద. వేద కొట్టిన దానికి కోపంగా ఉన్న తన కారణంగా ఆమె ఎంత మదన పడిందో ఆమె మాటలలో అర్థమవుతుంటే సారీ వేద అని తలదించుకొని చెప్తుంది అనామిక. నిన్నటి నుండి యాటిట్యూడ్ చూపిస్తూ మాట్లాడిన అనామిక అలా వేద ముందు తల వంచి క్షమాపణ కోరడం ఆనంద్కి షాకింగ్గా అనిపిస్తూ ఉంటే ఆమె వైపే చూస్తాడు ఆశ్చర్యంగా. మీ పశ్చాత్తాపం నిజమైనదైతే సంతోషం, అలా కాకుండా మళ్ళీ పగ ప్రతీకారం అంటూ తిరిగితే ఈసారి మీ చావు ఆయన చేతిలో కన్ఫామ్ అని రుద్రను చూస్తూ చెబుతుంది వేద. లేదు వేద, ఇంకెప్పుడు మీ లైఫ్లోకి రాను అని అనామిక అంటుంటే ఇక మీరు వెళ్ళండి, అక్కడ మీ పేరెంట్స్ కంగారు పడుతుంటారు. అనామిక మరోసారి వేదకు సారీ చెప్పి ముందుకు కదులుతుంటే నీ ఫ్రెండ్ ఎవరో చెప్పి ఇక్కడి నుండి కదులు అని తనను దాటుకుని వెళ్తున్న అనామికతో కరుకుగా అంటాడు రుద్ర. రుద్ర గొంతులో కరుకుదనానికి అనామిక గుండె ఒక క్షణం బిక్క చచ్చిపోతే మిగిలిన వారు ఆమెనే చూస్తూ ఉంటారు ఏం చెప్తుందని. చెప్పలేనన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది అనామిక, తనను నమ్మిన తన ఫ్రెండ్ పేరు బయటపెట్టి ఆమెను ప్రమాదంలో పడేయలేక. చెప్పకపోతే ఇక్కడి నుండి అడుగు కూడా బయటకు వెయ్యు సీరియస్గా అంటాడు ఆనంద్. మీరు నన్ను చంపినా తను ఎవరో చెప్పను, అలా చెప్పి నన్ను నమ్మిన నా ఫ్రెండ్ని చీట్ చేయలేనని చెప్తున్న అనామికని విస్మయంగా చూస్తారు అందరూ. స్నేహానికి అంత విలువ ఇస్తున్న ఆమె ఫ్రెండ్గా ఎంచుకున్న వ్యక్తి సరైంది కాదని అక్కడ అందరికీ చూచాచాయిగా అర్థమవుతుంటే తనని వెళ్ళనివ్వండి రుద్రగారు అని రుద్రను చూస్తూ అడుగుతుంది వేద. ఎంత అడిగినా చెప్పదని రుద్ర కూడా వెళ్ళనివ్వన్నట్లు ఆనంద్ని చూస్తాడు. రుద్ర కనుసైగతో ఆనంద్ అనామికకి దారి అడ్డు తొలగగా వేదను కృతజ్ఞభావంతో చూస్తూ వెళ్ళిపోతుంది అనామిక. పాప మంచిదే కానీ చేసే స్నేహాలే బాగాలేనట్లున్నాయి అనుకుంటాడు ఆనంద్ వెళ్తున్న అనామికను చూసి. అనామిక వెళ్ళాక రామనాథం గారిని వేదని తీసుకుని రుద్ర షాపింగ్కి వెళ్తే ఆనంద్ ఆఫీస్కి వెళ్తాడు. నైట్ వరకు ఇద్దరిని మాల్ మొత్తం తిప్పి తొమ్మిది గంటలకు ఇంటికి తీసుకుని వస్తాడు రుద్ర షాపింగ్ బ్యాగ్స్తో. తెచ్చిన కవర్స్ అన్ని సోఫాలో పెట్టి రుద్ర ఫ్రెష్ అవను వెళ్తే వీళ్ళు వచ్చేసరికి హాల్లో ఉన్న వియ్యపురాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇంత లేట్ అయ్యింది ఏంటి అని వేదన అడుగుతారు. అనామిక గురించి చెప్పడం ఇష్టం లేక అది అది అని తడబడుతున్న వేదను చూసి సిటీ చూడ్డానికి వెళ్ళాం అని అవలీలగా అబద్ధం చెప్పి తను కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు రామనాథం గారు. ఆయన చెప్పింది నిజమే అనుకొని నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు వేద, బ్యాగ్స్ నేను పని వాళ్ళతో పైన పెట్టిస్తా అని చెప్తారు అరుంధతి గారు. సరే అని తల ఊపి తననే అనుమానంగా చూస్తున్న తల్లి వైపు ఒకసారి చూసి చప్పున తలదించి తన గదికి వెళ్తుంది వేద. తేలుకుట్టిన దొంగలా తనను చూస్తూ వెళ్ళిన వేదను చూసి తులసి గారికి ఎందుకో వాళ్ళు అబద్ధం చెప్తున్నారనిపిస్తుంటే ఇప్పుడే వస్తా అని అరుంధతి గారికి చెప్పి భర్త దగ్గరికి వెళ్తారు నిజం తెలుసుకోవడానికి. అందరూ ఎవరి దారిన వారు వెళ్ళాక షాపింగ్ బ్యాగ్స్ రుద్ర రూమ్లో పెట్టమని పని వాళ్ళకి చెప్పి డిషెస్ డైనింగ్ టేబుల్ మీద సర్దడానికి కిచెన్లోకి వెళ్ళడానికి అరుంధతి గారు రెండు అడుగులు వేసిందో లేదో ఒంటి మీద స్పృహ లేకుండా ఉన్న ఐశ్వర్యని లోపలికి తీసుకుని వస్తూ కనిపిస్తాడు ఆ ఇంటి డ్రైవర్ అయిన యాభై ఏళ్ళ శివయ్య. ఐస్ పాపను అలా చూడంగానే అరుంధతి గారు కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, శివయ్య ఏమైంది ఐషుకి అని ఆమెను మరోవైపు పట్టుకుంటూ అడుగుతారు అరుంధతి గారు. అది అమ్మగారు చిన్నమ్మగారు అంటూ శివయ్య ఏదో చెప్పేలోపు నాకు బావ కావాలి అంటూ ముద్దు ముద్దుగా కలవరిస్తూ ఉంటుంది ఐష్ పాప.
ఆమె మాట కన్నా ముందు గుప్పని మందు వాసన రావడంతో చీర కొంగుతో ముక్కు మూసుకొని ఇలాంటి దరిద్రపు అలవాట్లు కూడా వంట పట్టించుకున్నావా ఐషు అంటూ ఐసు పాపను కసిరి, శివయ్య తొందరగా దీన్ని రూమ్లోకి తీసుకెళ్దాం పద, దీన్ని అవతారంలో మామయ్య గారు చూస్తే బాధపడతారు, మనవరాలు చెడు వ్యసనాలకు అలవాటు పడిందని. సరే అమ్మగారు అంటూ అరుంధతి గారి సహాయంతో ఐస్ పాపని చిరొక రెట్ట పట్టుకుని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద చేర్చాక శివయ్య బయటికి వెళ్ళిపోతుంటే, శివయ్య ఈ విషయం రుద్రకి మామయ్యకి చెప్పకు, ఇది ఇలా చేస్తుందంటే కోపగించుకుంటారు, నేనే నిదానంగా దానికి బుద్ధి చెప్తాను. అయ్యో అమ్మగారు, నేను ఎవరితో ఈ విషయం చెప్పను, మీరు అంత ఇదిగా చెప్పనవసరం లేదమ్మా, ఈ ఇంట్లో వాళ్ళ గురించి నాకు తెలుసు కదా, పని వాళ్ళమైన మమ్మల్ని ఇంట్లో వాళ్ళలాగా చూస్తారు, మాకు ఆసరాగా ఎలా ఉంటారో తప్పు చేస్తే శిక్ష కూడా అలానే ఉంటుందని తెలిసిన వాడిని, తెలిసి తెలిసి చిన్నమ్మ గురించి చెప్పలేను కదా, ఆ అమ్మ చిన్నపిల్ల, మంచి చెడు తెలియక ఇలా చేసింది, మీరేం కంగారు పడకండి, నేను విషయం ఎవరికి చెప్పనని చెప్తాడు శివయ్య. సరే అని అరుంధతి గారు అనగానే శివయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిపోగానే అరుంధతి గారు ఐశ్వర్యని బెడ్ మీద సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి చిన్నదానివని గారాబం చేస్తే ఇలా తయారయ్యావని నిట్టూర్చి డోర్ దగ్గరకు వేసి వాసుదేవ్ గారిని డిన్నర్కి పిలవటానికి వెళ్తారు. రామనాథం గారి వెనకాలే రూమ్లోకి వెళ్ళిన తులసి గారు ఎక్కడికి వెళ్ళారు ఇంతసేపు అని అడుగుతారు. అక్కడ చెప్పాగా తులసి, మళ్ళీ అడుగుతావే? మీరు చెప్పింది వదిన గారు నమ్ముతారేమో, నేను కాదు. ఎక్కడికి వెళ్ళారని మళ్ళీ అడుగుతుంది ఆవిడ, ఈసారి కొంచెం సీరియస్గా. సతీమణికి అనుమానం వచ్చిందని అర్థమయ్యి చెప్పుకుంటే వదిలేలా లేదని జరిగిన విషయం చెప్తారు ఆయన తులసి గారి పంతం గురించి తెలిసి. ఆ రాత్రి జరిగిన దానికి ఒక రకంగా చరణ్ బంధువు కారణమని తెలిసి తులసి గారికి ఎందుకో చాలా అసహ అసహనంగా అనిపిస్తుంది. ఇక దీని గురించి వదిలేయి తులసి, ఇలా జరగాలని దేవుడు ముందే రాసి ఉంటే ఎవరు ఏమనుకుని లాభం అంటారు ఆవిడ ఆలోచనలు అర్థమైన వాటిలో. అల్లుడు గారు వేద జీవితంలోకి రావడం దాని అదృష్టమే అయినా వచ్చిన విధానం మాత్రం మన అమ్మాయిని కుంగదీసేది కాబట్టి దానికి కారణమైన వాళ్ళని అంత తేలిగ్గా క్షమించలేనని కోపంగా చెప్పి భోజనం చేద్దాం రండి అని చెప్పి ఆవిడ బయటకు వెళ్తారు. వెళ్తున్న తులసి గారిని చూసి నిట్టూర్చి ఆయన ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి వెళ్తారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉండగా రుద్రవేద కూడా ఫ్రెష్ అయ్యి రాగా కబుర్ల మధ్య భోజనం ముగించి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాసుదేవ్ గారు మాత్రం ఐశ్వర్య భోజనానికి రాలేదేంటమ్మా అని వెళ్తున్న కోడల్ని అడుగుతారు. మామగారు ఐస్ పాప గురించి అడగగానే అరుంధతి గారికి కంగారు కలిగినా దాన్ని బయటకు కనిపించనివ్వకుండా బయట తిన్నానని చెప్పింది మామయ్య అని చెప్తారు. ఆయన సరే అని వెళ్ళిపోగా ఆవిడ బిగబట్టిన ఊపిరిని వదిలి తన రూమ్కి వెళ్తారు. మామగారు తన మాట నమ్మారా లేదా అనుకుంటూ. కంటిన్యూడ్.